మెయిన్ క్వశ్చన్ ఏంటంటే రాజకీయాల్లోకి యూత్ నమ్మని చెప్తున్నారు, కానీ ఉన్నాయి రెండు ఆంధ్రప్రదేశ్లో అయితే మూడే పార్టీలు, ఇక్కడైతే ఒక నాలుగే పార్టీలు, తెలంగాణలో అయితే. కానీ యువత వచ్చేసి అంటే యువత ఇండిపెండెంట్గా ఒక పార్టీ ఫామ్ చేయాలా లేకపోతే ఇట్లా జాయిన్ అవ్వాలా?
ప్రపంచ చరిత్ర చూస్తే ఇమ్మీడియట్గా వచ్చిన పార్టీలు కొన్ని ఇమ్మీడియట్ సక్సెస్ కాకుండా కొన్నేళ్ళకు అదే రూలింగ్ అయినాయి. అదే అమెరికా చరిత్ర చూస్తే ఆ రెండు పార్టీలు డీల్ లీడ్ చేస్తున్నాయి.
అవును.
ఓకే, ఆసక్తి ఉన్న వాళ్ళు రెండు పార్టీలు ఏదో ఒకటి ఎంచుకుంటున్నారు, ఎంచుకొని పైకి వస్తున్నారు. ఇది కూడా అంతేనండి, పార్టీకి సంబంధం లేదు. నువ్వు ఇవ్వాలనుకుంటే ప్రతి రాజకీయ నాయకుడు ప్రతి ఒక్క పార్టీలో నీకు అవకాశం దొరుకుతుంది. నీ పద్ధతి ఉంటుంది. ఏ పద్ధతి? నువ్వు ఏ రకంగా ఎదుగుతున్నావు? మళ్ళీ చెప్తున్నాను, నువ్వు సెల్లింగ్ చేసుకోవడానికి వస్తున్నావా అంటే ఏంది, మాటలు అమ్ముకోవడానికి వస్తున్నావా?
అవును.
మార్కెటింగ్ నీ ద్వారా కొన్ని పనులు చేయించుకొని పనులు చేయించడానికి వస్తున్నావా? బ్రాండింగ్ వస్తున్నావా? నువ్వు పార్టీకి బ్రాండ్ అంబాసిడర్గా, నీ పార్టీ యొక్క సిద్ధాంతాలను బ్రాండ్ అంబాసిడర్గా party will recognise you, definite recognise చేస్తారండి. నేను నాకు తెలిసి ఎన్నో పార్టీలు, పార్టీ పేరు నేను చెప్పాను, కానీ మంచి మంచి వాళ్ళని గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా రిజైన్ చేయించేసి పార్టీలు తీసుకొచ్చారు కొంతమంది. ఓకే, కొంతమంది యూత్ని కూడా తీసుకొచ్చారు. నాకు గుర్తుంది ఇంకా అప్పుడు ఎన్టీ రామారావు గారు వాళ్ళు ఉన్నప్పుడు ఎవరెవరు వచ్చారు అప్పుడు. ఓకే, ఇప్పుడు రీసెంట్లీ లోక్ సత్తా జయప్రకాష్ నారాయణ అప్పుడు ఎవరెవరు నిలబడ్డారు. గెలిపోవడం కాదు, డాక్టర్లు, ఇంజనీర్లు అందరూ వచ్చారు.
అను
సో మీ లోపల కంటెంట్ అంటే సత్తా ఉంటే కటౌట్ వస్తుంటారు చూడు, కంటెంట్ ఉంటే పైకి వస్తుంది. ఎన్నో ఎంతోమంది చరిత్ర పేర్లు తీసుకుంటే బాగుండదు కాబట్టి తమిళనాడులో చూడండి, ఇక్కడ చూడండి, కర్ణాటక చూడండి, మధ్యప్రదేశ్ చూడండి, మన బాంబే మహారాష్ట్ర చూడండి, యూత్ అండి, youth, just youth without experience they become something.
అవును.
బెంగళూరులో ఒకతను ఎంపీ అయ్యాడట, ఎంపీ జస్ట్ ఆయన ప్రతిదానికి రెస్పాండ్ అయితే ప్రతిదానికి పోస్టులు పెట్టాడు. ఆ పోస్ట్ చూసి పార్టీ గుర్తించి they taken. So నేనేమంటా అంటే మనము మామూలుగా ఒక వేదిక పైన మాట్లాడుతున్నప్పుడు ఏ పార్టీ పేరు లేకుండా మాట్లాడుతున్నప్పుడు నీవు రాజకీయంగా ఎదుగు రాజకీయ నాయకునిగా ఎదగాలంటే ప్రతిరోజు పేపర్ చదవాలి, నెంబర్ వన్. అంతర్జాతీయంగా ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. మన భారతదేశ విధానము ప్రపంచంలో ఎలా ఉందో తెలుసుకోవాలి. నీ రాష్ట్ర విధానం ఏముంది, ఏం చేస్తున్నారు, నీ ఎకానమీ ఎలా ఉంది, నీ బడ్జెట్ ఎలా ఉంది, దాని ప్రకారం ఎలా నడుస్తుంది తెలుసుకోవాలి. రాష్ట్రంలో ఉన్న జనాభా యొక్క కోరికలు ఏంది, ఏం జరుగుతుంది, అన్నీ ఫ్రీ ఇచ్చుకుంటూ వెళ్ళిపోయామనుకోండి, ఇచ్చే దగ్గర ఇవ్వాలి ఫ్రీ.
అవును.
అర్హత లేని వానికి ఫ్రీ ఇచ్చే లాభం లేదు కదా, అర్హత ఉన్న వానికి ఇవ్వండి, అర్హత లేని వానికి ఇచ్చే లాభం లేదు కదా.
అవును.
సో ఏంది దాని మీద దాని మీద తయారు చేసుకోవాలి. తయారు చేసుకొని చక్కగా కొన్ని పాయింట్స్ తయారు చేసుకొని న్యూస్ పేపర్ తీసుకొని, ఇష్టమైన న్యూస్ పేపర్ తీసుకొని ఆ పేరా మొత్తం చదివి యూత్కి చెప్తున్నాను, మీ ఇంట్లో మిర్రర్ ఉంటుంది కదా, మిర్రర్ మిర్రర్ ముందు మిర్రర్ ముందు మాట్లాడండి.
అవును.
మిర్రర్ ముందు అరవండి గట్టిగా, కానీ ఆ మిర్రర్ ముందు అరుస్తప్పుడు మాట్లాడుతున్నప్పుడు డోర్ పెట్టుకోవాలి.
సార్. అవును.
డోర్ పెట్టుకుని ఇంట్లో వాళ్ళ నుంచి what is happening అంటారు. మాట్లాడండి, మీకు కాన్ఫిడెన్స్ వస్తుంది. మిర్రర్ ముందు ఒకసారి మాట్లాడి, రెండోసారి మొబైల్ ఫోన్ను సెల్ఫీ మోడ్లో పెట్టి అక్కడ ఫిక్స్ చేసి మాట్లాడండి. మీరు ఏం మనసులో ఉందో మాట్లాడండి. రాజకీయం మాట్లాడతారా, అంతర్జాతీయం మాట్లాడతారా, రాష్ట్ర రాజకీయాలు మాట్లాడతారా, ఏ పార్టీని విమర్శించకుండా ఫస్ట్ నీ నీ సిద్ధాంతాలు ఏంది, ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుంది, ఇలా కొన్ని విషయాలు చెప్పండి. కొన్ని రెండు మూడు అయినాయి కదా, నాలుగోది ఏది బాగా వచ్చింది అనుకోండి, తీసి సోషల్ మీడియాలో పెట్టుకోండి.
హ్మ్.
ఎవరు సోషల్ మీడియా అక్కర్లే, నీ సోషల్ మీడియా తయారు చేసుకో. బాగుంటే లక్షలు వెళ్ళిపోతుంది, కోట్లు వెళ్ళిపోతుంది, ఏం చేయక్కర్లేదు. పెద్ద పెద్ద ఛానళ్ళు ఇరవై రెండు లక్షలు మూడు లక్షలు లేదా రెండు కోట్లు ఉన్న ఛానల్లో పెట్టిన కొన్ని వీడియోలు హిట్టే కావు. ఎందుకంటే వాళ్ళు చూసేవాళ్ళు దాని కంటెంట్ చూస్తారు, దాంట్లో బాగుంటే ఎక్కడికి వెళ్ళిపోతుంది.
అవును.
అందుకోసమే చేయండి అట్లా. రోజుకో వీడియో పెట్టండి, రోజుకో వీడియో పెట్టండి, మీ ఛానల్ పెట్టండి, ఛానల్ ఛానల్ పెట్టుకోండి, మీ పేరుతో ఛానల్ పెట్టుకోండి, లేకుంటే మీకు నచ్చిన ఒక పేరుతో ఛానల్ పెట్టండి. ఛానల్ పెట్టడానికి డబ్బులు అక్కర్లే, మొబైల్ ఫోన్ చాలు.
మే మెయిల్ ఐడీ ఉంటే చాలు.
మీ మెయిల్ ఉండాలి, ఛానల్ అయిపోతుంది, మొబైల్ ఫోన్ చాలు. ఓకే, రోజు ఒకటి వదిలిపెట్టండి. రోజు ఐదు చూసారా, చూస్తారు, చూడలేదా నువ్వు చూసుకో, అంతే కదా.
అంతే సార్.
ఓకే, పెడుతూ ఉండండి. ఏది ఎప్పుడు హిట్ అయితే మనకు తెలియదు. ఓకే, ఒకరోజు విద్యార్థుల గురించి మాట్లాడండి, ఒకరోజు ప్రస్తుతం వర్షాల గురించి మాట్లాడండి, హైడ్రా గురించి మాట్లాడండి, ఎగ్జాంపుల్ హైదరాబాద్ అయితే ఓకే, మన అంతర్జాతీయ సమస్యల గురించి మాట్లాడండి, ఉక్రెయిన్ గురించి మాట్లాడండి, ఒకరోజు ఉక్రెయిన్లో ఏం జరుగుతుంది మాట్లాడండి.
హ్మ్. అవును.
టాక్ సంథింగ్, పేపర్ చదవండి మాట్లాడండి, పేపర్ చదవండి మాట్లాడండి, పేపర్ చదవండి మాట్లాడండి. కొన్ని రోజుల తర్వాత ఏమైంది తెలుసా, ఇన్ని చదివి మాట్లాడడం వల్ల, పేపర్లో ఉండే చదివి మాట్లాడడం వల్ల మాట్లాడడం వల్ల వీడియో రికార్డింగ్ ఇంపార్టెంట్ కాదు, ఫస్ట్ మర్చిపోవు.
అవును.
పవర్ఫుల్ టెక్నిక్ ఏంటంటే if you speak something you'll never forget. చదివితే మర్చిపోవచ్చు, మాట్లాడితే మర్చిపోము, చెప్తే మర్చిపోము.
అవును. అవును. చేద్దాం.
ఇవన్నీ టాపిక్లో ఫ్యూచర్ ఎక్కడ పనికి వస్తాయి మీకు, ఏ ప్రసంగంలో పనికి రావచ్చు. అండ్ ఎవరో ఒకరు ప్రతి హండ్రెడ్ పర్సెంట్ నిన్నెవరు చూస్తా లేరని అనుకోవద్దు, నేను చూస్తూనే ఉంటారు. పార్టీ నాయకులు చూస్తారు, ప్రజలు చూస్తారు, అందరూ చూస్తూ ఉంటారు. అసలు టైంలో నిన్నే ఎంచుకుంటారేమో, ఊను అది ఇంట్లో కూర్చున్నావు అనుకో, ఏం కాదు కదా.
అంతే. ఏం రాదు.
Do best. నేను చెప్పిన టెక్నికల్ ఫాలో అయితే అవుట్ ఆఫ్ హండ్రెడ్ నేను చెప్పిన టెక్నిక్ ఫాలో అయితే ఓ ఇద్దరు ఎమ్మెల్యే అవుతారండి, గ్యారంటీ.
ఆ! ఖచ్చితంగా.
ఇంట్లో కూర్చోడు కాదు కదా, ఎమ్మెల్యే కాదు, ఎమ్మెల్యే ప్రెసిడెంట్ ఇస్తుంటారు.
కాదు. కాదు. కాదు.
So I'm not to talk this youth are not useless, youth are being useless.
Okay sir. Sir మీరు ఇంతమందికి మోటివేషన్ అయ్యారు. చాలా మందికి. నాకు కూడా. నేను మిమ్మల్ని ఒక గురువుగా చూసుకున్నాను అప్పుడు. అంటే ఆహ్, అప్పుడు చెప్పిన మాటలకి అన్నిటికి కూడా.
Okay okay okay
అంటే మీకు మోటివేషన్ ఇచ్చిన పర్సన్ ఎవరు?
నాకు పర్సన్ కాదండి, ఒకప్పుడు నా పేదరికం. Okay, born in very poor family.
హుహు. హ్మ్.
అప్పుడు నాకు ఫెసిలిటీ ఏం లేకుండే కదా. కానీ అనుకోకుండా నేను ఒక ప్రభుత్వ రంగ ఉద్యోగం చేరిన తర్వాత కొద్దిగా ఆర్థికంగా వెసులుబాటు ఉన్నాక నేను అప్పుడు ఫస్ట్ ఒక ఆర్గనైజేషన్ చేరాను, జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్, దాంట్లో చేరాను.
హ్మ్.
చేరిన తర్వాత అక్కడ పబ్లిక్ స్పీకింగ్ ఇవన్నీ నేర్పించడం మొదలుపెట్టారు. లయన్స్ క్లబ్లో చేరాను, దాంట్లో అద్భుతమైన సేవా కార్యక్రమం నేర్చుకున్నాను. ఇవన్నీ చేసుకున్న తర్వాత ఎందుకు నేను నేర్చుకుంది ఇంకోళ్ళు నేర్పించకూడదని మొదలుపెట్టాను.
అది ఈరోజు చదవండి.
అక్కడ నుంచి వెళ్ళిపోయింది. నా క్లాసులు ఎలా ఉంటాయండి, కాలేజీకి వెళ్ళినా స్కూల్కి వెళ్ళినా అన్ని రాజకీయ పార్టీలకు ట్రైనింగ్ ఇచ్చాను నేను. ఆల్మోస్ట్ ఆల్ పార్టీలకు ట్రైనింగ్ ఇచ్చాను, పార్టీ క్యాడర్కు లీడర్స్కు ట్రైనింగ్ ఇచ్చాను. నేనేం చేస్తానంటే వాళ్ళకేం కావాలో ఇస్తాను, నాకు వచ్చింది వాడు వాళ్ళకేం కావాలి అవగాహన చేసుకొని the needs assessment, needs analysis అంటుంది, అది తీసుకొని దాన్ని డిజైన్ చేసి ప్రోగ్రామ్ డిజైన్ చేసి వాళ్ళకి కావాల్సిన ప్రజెంట్ చేస్తూ ఉంటాను.
హ్మ్. ఓకే.
దాంతో ఏమైందండి, నా ఇన్స్పిరేషన్ ఎవరు? ఒకప్పుడు నా పేదరికం.
అవును.
ఓకే, ఇప్పుడు నేను పేదవాడిని కాదు.
అవును.
ఓకే, కానీ ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే నాలాగా ఎంతోమంది అప్పుడు ఇబ్బంది పడ్డ వాళ్ళు ఇప్పుడు ఇబ్బంది పడదు కాబట్టి క్లాసులు చెప్తున్నాను. ఇంపాక్ట్ అనే సంస్థ పెట్టుకొని ఫ్రీగా క్లాసులు చెప్పడం మొదలుపెట్టాం.
హ్మ్.
కొన్ని లక్షల మంది, బహుశా నా క్లాసు విన్న వాళ్ళు కోటి మంది ఉంటారు రెండు రాష్ట్రాల్లో.
హుహు.
డైరెక్ట్ క్లాసులు విన్న వాళ్ళు కోటి మంది ఉంటారు మినిమం, అంతకంటే ఎక్కువ ఉంటారు.
Great sir.
So ఈ రకంగా నా ఇన్స్పిరేషన్ అదే.
హ్మ్. ఇంకొకటి అంటే మీరు జనాలు అంటే మీరు చెప్పారు కదా ఇప్పుడు, అంటే ఆ విధంగానే ఆకట్టుకుంటారు. అంటే ఒ- అంటే మీరు వినే కొంది వినాలనిపిస్తుంది మీ స్పీచ్. దానికి సీక్రెట్ ఏంటి?
సీక్రెట్ ఇది యూత్ కూడా నేర్చుకుంటే బాగుంటుంది రాజకీయాలు కానీ. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ స్పీచ్లో ఎలా ఉంటుంది బాస్ అంటే మాట, భాష, శారీరక కదలిక.
అవును.
ఓకే, నేను మాట్లాడుతున్నప్పుడు నా భాష ఉంది కదా, ఏడు పర్సెంట్ మాత్రమే, ఏడు పర్సెంట్ మాత్రమే.
ఏడు పర్సెంట్.
నా వాయిస్ మాడ్యులేషన్, నా స్వరం ఎలా వస్తుందో అచ్చుతగ్గులు ముప్పై ఎనిమిది పర్సెంట్. చూడు నా చేతుల కదలిక ఎలా ఉంది అప్పటి నుండి, ఈ చేతుల కదలిక యాభై ఐదు పర్సెంట్ బాస్.
అవును.
ఇది నా ఫార్ములా కాదు, సైన్స్ ఇది.
హుహు. Okay.
Science of speeching, speech, science of communication. కాబట్టి బాడీ నేను మాట్లాడుతుంటే ఆటోమేటిక్గా చేతులు వస్తుంది చూడండి.
అవును.
ఇలా మాట్లాడనుకోండి, చేతులు కదలిక నాకు రాదే రాదు అది.
<laughs>
ఎవరు మాట్లాడారు, కొంతమంది ఇలా మాట్లాడతారు, ప్రజలారా మనమందరం కలిసి జీవితంలో పైకి వెళ్ళాలి, పైకి వెళ్ళాలంటే మీరు నేను కలిసి ఈ వీడియో వాడు ఏడుస్తున్నాడు అనుకుంటారు.
అవును.
కాబట్టి అదే చెప్పేది, ప్రజలారా మీరు నేను కలిసి మనమందరం ముందుకెళ్తే అద్భుతం కదా. మీరు నేను ఆవేశంతో, ఆలోచనలతో, ఆవేదనలతో, ఆక్రమణలతో, అసహనంతో, అంచెలంచెలుగా ఉద్యుక్త, ఉద్వేగ, ఉత్తేజిత, ఉత్తుంగ తరంగాల కష్టపడి ఇష్టపడి పనిచేస్తే ఎందుకు మారదు బా దేశం అన్నాం అనుకోండి, అమ్మో ఏదో ఉందనుకుంటారు. అంటే ఇక్కడ ఏం చేశాను నేను, పదాలు వాడాను, వాయిస్ వాడాను, శారీరక కదలికలు వాడాను. అప్పుడే అట్రాక్ట్ అవుతారు. స్టాట్యూ స్పీకర్స్, స్టాట్యూ అంటే తెలుసు కదా, శిలా విగ్రహంగా మాట్లాడుతుంటారు, తప్పదు కాబట్టి వింటారు, ఎందుకంటే డబ్బులు కట్టొచ్చు అన్నమాట.
అవును. <chuckles>
డబ్బులు ఇచ్చి వచ్చారు కాబట్టి. అలాగే no, that's not correct. You need to use నీ మైక్ వాడడం ఒక ఆర్ట్, చేతులు కదలిక, బాడీ లాంగ్వేజ్, స్వరపేటిక కదిలించడము, కంటెంట్ తయారు చేసుకుందాం, ప్రజెంటేషన్. అందుకని ఏం చెప్పి ఇంతమంది చెప్పారు, మిర్రర్ ముందు మాట్లాడండి, వీడియో రికార్డింగ్ చేసుకోండి, It will develop automatically.
అవును.
కాబట్టి అది నేర్చుకోవాలంటే అనుభవంతో వస్తుందా, పూర్వజన్మ సుకృతం వస్తుందా అని అందరూ అంటారు. నేనేమంటే తెలుసా, మాట్లాడుతుంటే వస్తుంది. మాట్లాడుతూ నేనేమంటే తెలుసా, మాట్లాడండి, వింటే వింటారు, లేకుంటే వినరు.
మాట్లాడుతుంటే
Go ahead, అప్పుడు ఆటోమేటిక్ సక్సెస్ అవుతాం.
Yes sir. ఇంకొకటి, మీరు బాగా ప్రభావితం చేసిన స్పీచ్ ఫస్ట్ బాగా పాపులర్ అయి ఉంటుంది కదా, అది ఏ స్పీచ్?
నేను మాట్లాడింది దాంట్లో నేను మాట్లాడింది అమ్మ నాన్న గురించి మాట్లాడింది బాగా ప్రభావితమేనండి. నేను ఇంకో రెండో స్పీచ్ భగత్ సింగ్ గారి గురించి మాట్లాడింది బాగా పాపులర్ అయింది. మూడు సుభాష్ చంద్రబోస్ గారి నిజమైన కథ చాలామంది తెలియదు, అది మొత్తం చదివి సుభాష్ చంద్రబోస్ గారి గురించి చెప్పడం వల్ల బాగా పాపులర్ అయింది. కొన్ని స్పీచెస్ అలా ఉన్నది. తర్వాత మెయిన్గా నేను మా పాపులర్ బ్రాండ్ అయింది సేల్స్ మీద, మార్కెటింగ్ పైన, మెయిన్గా ఎలా మాట్లాడాలి పబ్లిక్ స్పీకింగ్ పైన, అవన్నీ నా ఫేవరెట్ అండి. ఫేవరెట్ అంటే ఎందుకంటే అది అవసరం ఉంది కాబట్టి అదే.
అవును. ఇంకొకటి సార్, అంటే ఫైనల్గా ఇప్పుడు రాజకీయాల గురించి ఉన్నాం కాబట్టి సుభాష్ చంద్రబోస్ గారి గురించి అంటే ఎవరికి తెలియని పాయింట్స్ ఒక నాలుగైదు.
అది ఒక వన్ అవర్ మాట్లాడుకోవచ్చు అండి, ఎప్పుడైనా మళ్ళీ మాట్లాడుకుందాం. స్వతంత్రం రావడానికి కారణము ఆ మహానుభావుడే, అంతవరకు చెప్పగలను.
ఓకే,
జై హింద్ అని పెట్టిన నినాదం ఇచ్చింది సుభాష్ చంద్రబోస్ గారే. ఓకే, అలా సైన్యాన్ని నడిపించుకుంటూ వస్తున్నప్పుడు బ్రిటిష్ వారు పారిపోయి స్వతంత్రం అప్పగించి అర్ధరాత్రి వెళ్ళిపోయింది. కారణం సుభాష్ చంద్రబోసే. వారి జననం నుండి మరణము తేదీ లేని ఏకైక గొప్ప వ్యక్తి సుభాష్ చంద్రబోసే. ఆ సుభాష్ చంద్రబోసే కనుక ఈరోజు ఉండి ఉంటే నేను ఓపెన్ చెప్పగలను, అమెరికా కంటే హండ్రెడ్ టైమ్స్ పవర్ఫుల్ ఉండేది నా భారతదేశం. వారి చేతికే కనుక వచ్చింటే హండ్రెడ్ పర్సెంట్. కానీ we can't do anything. కానీ ఆ మహా అంత గొప్ప మహానుభావాన్ని ఈ సందర్భం గుర్తుంచుకోవడం చాలా అద్భుతంగా ఉంది.
అవును సార్.
ప్రతిరోజు గుర్తుంచుకోవాలి. ఎస్.
ఓకే.